ఎట్లున్నవే నా తల్లి,
అయ్యో పైసలాట పల్లి సెండిలాట సిక్కుడు బిల్ల తొక్కుడు బిల్ల చిర్రే అమ్మాయి రాగానే ఇంట్లో చేరేది.
అమ్మాయి రాగానే ఇంట్లో చేరేది, అమ్మాయి రాగానే ఇంట్లో చేరేది. నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఆనాడు ఎట్లుండేనైనా పల్లె.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
కాబట్టి పల్లె ఒక గొప్పతనం. ఎలా ఆనాటి పల్లెలు ఎట్లుండే, ఈనాడు అంతా కంప్యూటర్ కాలం అయిపోయింది, అంతా షార్ట్ కట్ అయిపోయింది. కాబట్టి ఎలా మన మన బతుకులు మారుతాయి, మన బాధలు తీరుతాయి. కాబట్టి చేనేతన్నల గర్జన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ
జై పద్మశాలి, జై పద్మశాలి.
పద్మశాలి పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత, వర్ధిల్లాలి పద్మశాలిల ఐక్యత.
ఒక్కసారి గట్టిగా. మరి అంత పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి దగ్గర ఆ కమలాల్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాంటి పద్మం యొక్క కాడ నుంచి పద్మశాలి, పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత.
ఆ ఆత్మహత్యకు మనము రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. చనిపోయిన నేత కార్మికుడి జోహార్ సిరిపురం లక్ష్మీనారాయణ గారికి.
Sircilla వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సంక్షోభాన్ని నివారించి Sircilla వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ కూడా వినిపించడంలో భాగంగా Sircilla నేతన్నల సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఈ సభకు మరొక అతిథిగా ఇచ్చేసినటువంటి ఏఐటిటి రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
Sircilla లో వస్త్ర పరిశ్రమ గత నాలుగు మాసం నుంచి స్తంభించిపోయింది. పోయిన గవర్నమెంటు పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయక, కరెంటు సమస్యను పరిష్కరించక పోవడం వలన వచ్చిన గవర్నమెంట్ కూడా రాజకీయ కోణంలో ఆలోచించి Sircilla లో మానవీయత కోణంతో కోణంతో ఆలోచించక ఇక్కడ రాజకీయాలకు పోయి మా Sircilla నేతలను ఇబ్బందుల పాలు చేస్తున్నారని మేము ఆశ అనుకుంటున్నాం. ఎందుకంటే నాలుగు మాసాల నుంచి కూడా ప్రభుత్వానికి నివేదికలు సమర్పించి సమర్పించి ఉన్న లీడర్లందరినీ కలిసి కూడా మా సమస్యను వెల్లబిస్తే కార్మికులకు ఇతర దీనిపై ఆధారపడి జీవిస్తున్న ఇతర రంగాల కార్మికులకు కూడా ఉపాధి లేకుండా వాళ్ళు ఆగమ్య గోచరంగా తిరుగుతున్నారు. పని లేక వాళ్ళు పస్తులు ఉంటున్నారు. ఈ మధ్యన ఈరోజు కూడా ఒక మన సత్యనా మన లక్ష్మీనారాయణ అనే నేత కార్మికుడు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి సందర్భంలో గవర్నమెంట్ మమ్మలను ఆలోచించి ఇక్కడ ఉపాధి కల్పించి పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసి కరెంటు సమస్యను తొందరగా పరిష్కరించాలంటే మేము వేడుకొంటున్నాం. ఎందుకంటే ఇక్కడ సమస్య చాలా సున్నితమైనది. మన వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ అంటే నేత పరిశ్రమనే. ఎందుకంటే అత్యధిక మెజారిటీ ఆధారపడి జీవిస్తున్నది ఫస్ట్ మనం దేశంలో కాదు ప్రపంచంలోనే మనం అనుకుంటున్నాం. ఏమనుకుంటున్నామంటే ఒక కార్మికుడు ఎవరైనా అనుకోవచ్చు, మనం ఎక్కువ ఉపాధి పొందుతున్నది ఫస్ట్ వ్యవసాయం, దాని తర్వాతనే నేత కార్మికుడు. నేత కార్మికునికి కూడా ఆ ఆ తరహాలనే వాళ్ళు పరిష్కరించే పరిష్కారాలు చేస్తే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి సందర్భంలో కూడా గవర్నమెంట్ మా మీద దయ చూడకపోతే చాలా బాధాకరమైన విషయం. ఇంత ఇంత పరిస్థితిలో నాలుగు మాసాల నుంచి ప్రతిరోజు మేము వేడుకొనుచున్న ఒక దేవునికి మొక్కినట్టు మన రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారిని మేము అడుగుతున్నాం. అపాయింట్మెంట్ కూడా ఇప్పటివరకు కూడా మాకు దొరకట్లేదు. అసలు పరిశ్రమ గురించి పూర్తి అవగాహన కూడా సార్కి అక్కడికి తెలియజేయకపోవడం వల్ల కూడా కొంత ఇక్కడ మాకు నిస్సహాయ జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అసలు సమస్య ఎక్కడుంది, ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది అనేది కూడా సార్కు తెలుసో తెలియదో మేము ఈ సమాచారాన్ని మా ద్వారా తెలియజేస్తే బాగుంటుందని కూడా మేము భావిస్తున్నాం. దయచేసి మీ టీవీ ద్వారానన్నా మీ ఛానల్ ద్వారా సీఎం గారికి మా బాధను విన్నవించాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్నికల సభ కాదు, కానీ ఎన్నికల సభ, ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అని పోరాడకుండా ఉండలేం. పోరాడకుండా ఉంటే కార్మికుల గుండె చప్పుడు ఆగిపోద్ది. కార్మికుల గుండె కొట్టుకోవాలనంటే పోరాటం తప్పదు. చూసినాం, ఈరోజు తెల్లారేటప్పటికే లక్ష్మీనారాయణ గుండె చప్పుడు ఆగిపోయింది. రెండవ కార్మికుడు ఇక్కడ ఉరిపోసుకోవడంలో మొదట శ్రీనివాసు ఆత్మహత్య చేసుకున్నాడు, ఇప్పుడు లక్ష్మీనారాయణ. కార్మికుల గుండె జారిపోవద్దు, కొట్లాడాలి. కొట్లాడితే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు అనేటువంటి ఒక విశ్వాసం కల్పించాల్సినటువంటి సమయం ఇది. అందుకోసమే ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి మనం పోరాటం ఆపగే అవకాశం లేదు. ఎన్నికల దారి ఎన్నికలదే, పోరాటం దారి పోరాటందే. ఈ పరిస్థితుల్లో మన పోరాటం సాగుతూ ఉంది. మరి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరోవైపు గత రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వం, మూడు ప్రభుత్వాలు మూడు ప్రభుత్వాల విధానాల మధ్య సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ నలిగిపోవడానికి వీల్లేదు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ నలిగిపోతే ముప్పై వేల కార్మికుల జీవితాలు బజార్న పడుతున్నాయి. ఆర్థిక పరిస్థితి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. సమస్య ప్రజల పట్ల ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి సమస్య. ఈ సమస్యను తక్షణం పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం జాలిగుండెతో ఉన్నా ఎంతో కొంత వస్త్ర పరిశ్రమకు ఊరట కలిగే అవకాశం ఉంది. చేసింది ఇంటింటికి పవర్ లూమ్ ఏర్పాటు చేసుకునేటువంటి పథకాన్ని కూడా అమలు జరపలేదు. ఇప్పుడు Sircilla లో మనం చూస్తే ఇంటికో పవర్ లూమ్ కనపడుతుంది అనేక చోట్ల, ప్రతి గల్లీలో. Sircilla ఆర్థిక వ్యవస్థ ఈ రోజు కుంగిపోవడానికి కేంద్రం బాధ్యత ఉన్నది అని చెప్పి మనం ఇవాళ చెప్పక తప్పదు. కేంద్రం నుండి ఎందుకు చిన్న చూపు చూస్తోంది వస్త్ర పరిశ్రమని? పవర్ లూమ్స్ ని, చేనేతని ఎందుకు ఖాతరు చేయట్లేదు? చూస్తున్నాం మనం పెద్ద ఎత్తున ఈరోజు బ్రాండెడ్ కంపెనీలు, బహుళజాతి సంస్థలు, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు, వేల కోట్లకు అధిపతులుగా ఉన్నటువంటి సంస్థలను ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి ఈ సమస్యకు. బకాయిలు చెల్లించలేదు. బకాయిలు చేస్తే కొంత ఊరట ఉండేది, సకాలంలో బకాయిలు చెల్లించలేదు. బకాయిలు చెల్లించకపోవడమే కాదు, ఇప్పుడు పవర్ బిల్స్ లక్షల రూపాయల్లో ఉన్నాయి. ఎందుకు లక్షల రూపాయలు పవర్ బిల్స్ పేరుకుపోయి ఉన్నాయి? కరెంటు బిల్లులు ఎందుకు ఇంత పేరుకుపోయి ఉన్నాయి? ఫిఫ్టీ పర్సెంట్ పవర్ సబ్సిడీ అన్నారు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ పవర్ సబ్సిడీ ఉన్నట్టుండి చెల్లింపులు ఆగిపోయినాయి. కారణం ఏంటిది? పవర్ సబ్సిడీ ఎట్లాగూ జీవో ఉన్నది కదా, అమలు జరుగుతున్నదే కదా, అది వస్తుందని చెప్పేసి బిల్లులు కట్టకుండా ఉన్నటువంటి పవర్ లూమ్స్కి ఈరోజు లక్షల్లో బిల్లులు తయారయ్యి ఇప్పుడు దాని మీద వడ్డీతో చెల్లించాల్సి వస్తే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? పవర్ బిల్లులు కట్టి ఉంటే, ఆ సబ్సిడీని అమలు జరిపి ఉంటే ఈరోజు ఇంకొంచెం ఊరట ఉండేది ఈ సమస్యకు. జేబుల్లో పడాల్సింది, కార్మికుల చేతికి అందాల్సింది యార్న్ సబ్సిడీ. యార్న్ సబ్సిడీ కూడా ఎందుకు ఆగింది?
ఒక ఉపాధి దొరుకుతుంది, మన సమస్యలు తీరుస్తారు, ఈ జేఏసీ ద్వారా మన సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఎదురు చూస్తున్న మన నేతన్నలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి మా సోదరి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన చప్పుడు అడుగనే ప్రతి గుండె చప్పుడుతోని అందరికీ జీవన విధానం జరుగుతుంది కాబట్టి ఈ వేదికని ద్వారా సీఎం గారికి మన సమస్యను తెలియజేయడం కోసమే వేదికను ఏర్పాటు చేసుకున్నాం. మన సమస్య సమస్యలాగానే ఉండిపోవద్దు. గత మూడు మాసాల నుంచి ప్రతి వారిని అడగకనే అడుగుకుంటూ మన సమస్యను తెలియజేస్తున్నా కూడా మన సమస్యకు వాళ్ళకు పరిష్కార దారి దొరకడం లేదని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమస్యమో ఇది వారికే తెలియాలి. గత ప్రభుత్వం చేసిన తప్పిదానికి పరి పరి పరిష్కరించ పరిష్కారం కావాలని జరుగుతున్న గవర్నమెంట్ను కూడా మనం వేడుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు పరిష్కార దిశగా మనకు అడుగులు వేస్తూ దగ్గర దాకా తీసుకెళ్తూ మనకు ఆశ చూపిస్తూ ఆశను నిరాశగానే మిగిల్చడం జరుగుతుంది. ఇప్పటి వరకు మూడు మాసాల నుంచి మన గుండె చప్పుడు ఆగినా కూడా ఇప్పటి వరకు మన నేతలు ఇద్దరు చనిపోయారు. ఈ రోజు కూడా చనిపోయిన సిరిపురం లక్ష్మణ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇంతకుముందే మనం మౌనం పాటించాం. కానీ గవర్నమెంట్కు మన ఈ ఆవేదన తెలియడం లేదు. మన కోరి మన ఆకలి వాళ్ళకు ఎంతవరకు ఉన్నది, సిరిసిల్లాలో ఇంత సమస్య ఉన్నా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదనేది ఒక మన ఆవేదన మాత్రమే. మనం రాజకీయం చేయడం లేదు. మన కడుపు ఖాళీ మనం ప్రశ్నిస్తున్నాం, మన సమస్యను పరిష్కరించమని మనం వేడుకుంటున్నాం. ఇంతవరకే రాజకీయంగా మనకు అవసరం లేదు. సిరిసిల్ల వ్యవసాయం తర్వాత అత్యధిక మెజార్టీతోని ఉపాధి పొందుతున్న వర్గం ఏదంటే నేతన్న వర్గం. ఈ నేతన్న వర్గానికి సమస్య పరిష్కారం కోసమే మనం సమస్యను అడుగుతున్నాం. సీఎం గారు తలుసుకుంటే వాళ్ళ బడ్జెట్లో ఒక ఇసమెంతు కూడా కాదు మన బడ్జెట్. దీన్ని ఎందుకు మన మీద రాజకీయ ఒత్తిడితోనా, మరి రాజకీయంగా వారికి జరుగుతున్న ప్రత్యా యుద్ధంతోనా మన ఇట్లా నరంగా మనం ఇబ్బంది చేయడం ఇది ఎంతవరకు సంస్కారం అని మనం ప్రశ్నిస్తున్నాం. మీరు ఏ రాజకీయంగా ఉన్నా, ఎంతవరకు మీ మీ రాజకీయ ధోరణి ఉన్నా ఒక మనసుతోని ఇక్కడ మనసున్న మనసుగా మహారాజుగా ఆలోచించి సిరిసిల్ల నేతల ఆకలి తీర్చాలన్నది ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ నాయకుల ద్వారా కావచ్చు, ఇతరత్ర మన మినిస్టర్ల ద్వారా కావచ్చు, మన చేనేత మినిస్టర్ ద్వారా కావచ్చు, ఇతర అధికారుల ద్వారా కావచ్చు, మా సిరిసిల్ల నేతన్నల ఆకలి తీర్చడాన్ని మేము ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి గవర్నమెంట్ మరొకసారి పునరాలోచించి సిరిసిల్ల జరుగుతున్న అసలు వస్త్ర పరిశ్రమలో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటిది, ఎందుకు ఇంత నిర్-, నిర్వీర్యంగా జరుగుతున్నది, దీనికి ఆధారమైన మన బడ్జెట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? ఇక్కడ ఎవరో ఏదో చెప్పిరని ఎవరో ఏదో చేస్తున్నారని కాదు, సమస్యను పరిశీలించాలి. సమస్య మీద దిట్టు మన మంచి పోరాట పటిమ ఉన్న వాళ్ళను పరిష్కారం కోసం పిలవాలి. ఇప్పటి వరకు నాలుగు మాసంలో అయినా ఒక జాయింట్ మీటింగ్ జరగలేదు. గవర్నమెంట్ ఇక్కడ జరుగుతున్న ఇబ్బందుల గురించి తెలుసుకుందామన్న ఆలోచన కూడా లేదు. ఎప్పుడైనా కూడా అడిగితే దాటవేయడం ధోరణే తప్ప సమస్య పరిష్కారానికి ఎప్పుడు కూడా దాఖలాలు కనబడడం లేదు. దయచేసి ఇప్పటికన్నా మా సమస్యను పరిష్కరించడం కోసం ఒక జాయింట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యను పరిష్కారం ఏ విధంగా అయితే పరిష్కారం అవుతుంది అని ఒక చిన్న ప్రశ్నతోని మనం అడుగు ముందుకేస్తే ఆ సమస్య అదే పరిష్కారానికి మార్గం చూపుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా రాజకీయం మాకు అవసరం లేదు. మా నేతన్నల మాకున్న ఇబ్బందులను కూడా తొలగించి ఇక్కడ వ్యవస్థను పునర్వైభోగం చేపించాలనేది ఒక మా కోరిక. కాబట్టి ఇక్కడ ఈ నేతన్నకు పూర్తి స్థాయిలో పని కల్పించాలి. ఇక్కడ ఉన్న బకాయి పెండింగ్ బిల్లులను తొందరనే విడుదల చేయాలి. మరి ఒక గుదిబండలాగా తయారైన పవర్ సమస్య, ఏదో పని చేసుకొని ఒక సమస్యకు మేము పరిష్కారం చూపిస్తూ మా నేతలకు కొంత ఉపాధి కల్పిస్తాం అనుకుంటే ఒక కరెంటు సమస్య వచ్చి పడ్డాయి. మనం ఇంతకుముందు సబ్సిడీతోని రెండు రూపాయలు కట్టే బిల్లు ఇప్పుడు సబ్సిడీ ఎత్తివేసి ఎనిమిది రూపాయలు ఫర్ యూనిట్ కట్టమంటే అసలే మూలిక మూలిగే నక్క మీద బండబడ్డలాగా మనం ఈ వ్యవస్థను ఎలా కొనసాగిస్తాం? ఎందుకంటే గవర్నమెంట్ కొంత ఉపాధి ఇచ్చి మనం ముందుకు నడపమని కొంత మనం వెట్టు వెన్నుతట్టి మనం ముందుకు నడిపిస్తుంటే ఈ వెన్నుతట్టు నడపడం ఇడిచిపెట్టి వెన్ను విరిగొట్టే సమస్యగా ఇప్పుడు కరెంటు సమస్య సమస్య అయింది. అందువల్ల దీన్ని మీరు పునరాలోచించి కరెంట్ అసలు ఎందుకు ఇట్లా ఇబ్బంది కలుగుతుంది, ఎవరో చేసిన సమస్యకు ఎవరో ఒక దానికి పరిష్కారం అయితే చూపాలి. కాబట్టి దయచేసి సిరిసిల్ల నేతన్నల ఆకలి గోలను విని ఇక్కడి నేతన్న గర్జనకు ఒక సమయస్ఫూర్తితోని పరిశీలించి సమస్యకు పరిష్కార దిశగా అడుగులు వేయాలనేది ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మరొకసారి ఎవరైతే అధైర్యపడవద్దు, ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా మన సిరిసిల్లాను కడుపులో పెట్టుకుని సాదుకునే దమ్ము ధైర్యం మన అందరికీ ఉంది. ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఎందుకంటే ఒకరు అధైర్యపడి మనసు ప్రాణం తీసుకుంటే మన కుటుంబం నిర్వీర్యం అయిపోతుంది. కుటుంబం మన మీద ఆధారపడి జీవిస్తుంది. వాళ్ళను మనం గుర్తుపెట్టుకొని రెండు రోజులు లేట్ అయినా మన సమస్య సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దాన్ని గుర్తెరిగి మీకోసం మేమున్నాం, మా కోసం మీరు అనే ఒక నినాదంతో మనందరం ముందడిగేసి మన కుటుంబాన్ని మనం కాపాడుకునే దిశగా మనం ముందుండాలని మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మన నేతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక మనకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను పెద్దలు వివరించినారు. మన ఈ యొక్క ఇబ్బందిని ఈ గర్జన ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము ఇంతమంది రావడం మనం విజయవంతం అయినట్టే. కానీ మన సోదరులు ఎవరు కూడా అధైర్యపడవద్దు, మనం సాధించుకుందాము. ఇంతకంటే చాలాసార్లు మనకు సమస్యలు వచ్చినప్పుడు మనం అందరినీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కూడా వెళ్ళి సాధించుకున్నటువంటి సమస్యను పరిష్కరించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరు కూడా అధైర్యపడవద్దని చెప్పనేసి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ సమస్య మీద మన యొక్క రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారికి పూర్తిగా అవగాహన కల్పించడం జరిగింది. ఇంతేకాకుండా రాష్ట్ర తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షుల వారికి కూడా ఈ విషయాన్ని మన Sircilla లో జరుగుతున్నటువంటి ఇబ్బందుల గురించి అక్కడ ఉన్నటువంటి మన పద్మశాలి సంఘం నాయకులు గడ్డం జగన్నాథం గారికి, కందకట్ల స్వామి గారికి, మన యొక్క పద్మశాలి పెద్దలకు కూడా తెలపడం జరిగింది. వారు కూడా ప్రభుత్వంతో చర్చిస్తున్నారు, ఈ విషయాన్ని పరిష్కరించే దిశగా ఆలోచిస్తున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని శక్తులు మన మీద ఏదో అపోహతో, ఏదో చాడీలతో చెప్పి మనకు ఈ పరిస్థితి కల్పించినారు. ప్రభుత్వం కూడా ఈ మూడు నాలుగు నెలల నుంచి ఇంత జాప్యం చేయడం తగదు తగదు అని చెప్పనేసి ఈ సభ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాను. దయచేసి మన ఈ గర్జన, మనం ఇప్పుడు మనకున్నటువంటి ప్రముఖమైనటువంటి డిమాండ్స్ ఏవైతున్నాయో పెండింగ్ బకాయిలు, గత ప్రభుత్వం తప్పు చేసింది వాస్తవం, తప్పును సరిదిద్దే బాధ్యత ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా ఉన్నది. దీన్ని కాలయాపన చేస్తూ మనల్ని ఇబ్బందులకు గురి చేయడం తగదు అని చెప్పనేసి సభ ద్వారా నేను ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను. అలాగే కరెంటు సమస్య, అసలు పక్క రాష్ట్రాలలో, తమిళనాడులో, కర్ణాటకలో ఇంకా సబ్సిడీ పది హెచ్పీల వరకు కరెంటు సబ్సిడీ నేత కార్మికులకు, పౌర్లూమ్ కార్మికులకు ఇస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న సబ్సిడీని తీసేసి ఎనిమిది రూపాయల వరకు చేయడం అనేది దీనికి అసలు ఏమాత్రం కూడా దీన్ని పట్టించుకోకుండా దీన్ని అసలు ఏం జరిగింది, ఎవరో ఒకరు కేసు వేసినారు. కేసు వేసేసిన మాత్రాన మొత్తం వ్యవస్థను కుప్పకూల్చడానికి పూనుకుంటున్నటువంటి వ్యక్తులకు మనం గుణపాఠం చెప్పాలి. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని అంగీకరించేది లేదు. ప్రభుత్వం వెంటనే దీన్ని కరెంటును కూడా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాము. అలాగే ఆర్డర్లు గత ఐదారు సంవత్సరాల నుంచి ఆర్డర్లు ఇస్తూ ఇస్తూ ఒకేసారి బంద్ చేసిన సందర్భంలో ఎక్కడికి పోతారు కార్మికులు? ఇక్కడ చేసినటువంటి కార్మికులు ఈ ఆర్డర్లు ఇచ్చే క్రమం లోపల అవి మాత్రమే నడవాలని చెప్పనేసి ప్రైవేటుగా నడుస్తున్నటువంటి ఉత్పత్తులను ఇదే టెక్స్టైల్ అధికారులు, జౌళి శాఖ అధికారులు దగ్గరుండి అవి బంద్ చేయించినటువంటి సందర్భము మనం అందరం చూసినాం. కానీ అది అట్లా చేసి ఇది ఇప్పుడు మొత్తానికి ఒకేసారి మొత్తం ఆర్డర్లు బంద్ చేసి మీరు స్వయంగా నడుపుకోండి అంటే ఎట్లా, ఎక్కడికి పోతాం? ఉన్నటువంటి నడిచేటువంటి ఉత్పత్తులు, నడిచేటువంటి మార్కెట్ అంతా కూడా ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వము బతుకమ్మ చీరల ఆర్డర్ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు సంవత్సరాలు ఇస్తూ ఇతరత్ర ఆర్డర్లు ఇవ్వాలి, ఇస్తేనే మనకు మనుగడ జరుగుతుంది అని చెప్పనేసి మనం ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటున్నాము.
రకరకాల నిరసనలతో గవర్నమెంట్కి ఎన్నో విధాలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులను కానీ నాయకులను కానీ అందరినీ కలవడం జరిగింది. ఎవరైనా కానీ చేస్తాం చూస్తాం అంటారు, కానీ దీన్ని పట్టుబట్టి మరి చేస్తానికి ఎవరు ముందుకు వస్తలేరు. కాబట్టి మేము జేఏసీగా ఏర్పడి Sircilla మొత్తం అన్ని సంఘాలు జేఏసీ ఏర్పడి మొన్న పాదయాత్ర చేసుకున్నాము. అలాగే ఇవాళ నేతన్న గర్జన అనేది కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద స్పందన వచ్చినందుకు గవర్నమెంట్ కూడా స్పందించి తొందరగా మన సమస్యను పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కార్మికులకు కానీ ఆసాంలకు కానీ ఉపాధి కావాలి. అలాగే ఒకటి యారన్ బ్యాంకు ఇక్కడ Sircilla కాడ ఏర్పాటు చేస్తే దాని మీద మా ఆసాంలో ఇన్ని రోజులు బట్టి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేదు. ఈ సందర్భంగా యారన్ బ్యాంక్ ఏర్పాటు చేస్తే మా కాళ్ళ మీద మేము నిలబడి మా ఆసాంలము మేము ఏదో రకంగా నిలబడి మేము ప్రయత్నాలు చేసుకుంటాం. అలాగే ఇక్కడ ఉన్న యజమానులు మమ్మల్ని కడుపులో పెట్టుకుని సాదుకుంటుర్రు. వాళ్ళు వీటికి మూడు నాలుగు నెలల సంధి బతుకమ్మ చీరల పెండింగ్ బిల్లులు అయితే రాకపోయే వారికి వాళ్ళు చేసే ప్రయత్నం అంటూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసిర్రు.
ఇక ముందు సుధా చేద్దామని అనుకుంటే వాళ్ళకు మీటరు రూపాయి నష్టం వాటిల్తుంది కాబట్టి వాళ్ళు చేయలేని పరిస్థితి వచ్చింది. కనీసానికి వాళ్ళు చేద్దామంటే ఇప్పుడు మళ్ళా వ్యాపారం చేద్దామంటే సుధా బిల్లు పైసలు లేకుండా అయిపోయినాయి. వాళ్ళే పైసలన్నీ గవర్నమెంట్ దగ్గర ఆగిపోయినాయి కాబట్టి ఆ పైసలు బిల్లులు సుధా విడుదల చేస్తే ఇక్కడ ఉన్న యజమానులన్నా మాకు ఉపాధి కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. శాశ్వత ఉపాధి కల్పించాలి. ఏ గవర్నమెంట్ అయినా ఏదో ఉడతాబత్తిగా కాకుండా శాశ్వత ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ తెలియజేస్తున్నాము. మేము ఏ చిన్న ఇప్పుడు క్రిస్మస్ కానీ రంజాన్ కానీ వెల్బర్ కానీ ఇస్తే అంతా పదిహేను ఇరవై రోజుల మందమే ఉంటుంది అది. కాబట్టి ఈ తాప ఒకసారి మాకు బతుకమ్మ ఇయ్యాలి. ఖచ్చితంగా బతుకమ్మ ఆర్డర్ ఇస్తేనే ఒక మూడు నాలుగు నెలల పని మాకు దొరుకుతుంది. కాబట్టి ఈ సందర్భంగా బతుకమ్మ చీరల ఆర్డర్ కంపల్సరీ కావాలని చెప్పి మేము కరాఖండిగా చెప్తున్నాము. ఈ సంవత్సరం ఇచ్చిన తర్వాత వచ్చే సంవత్సరం ఏ రకంగా మేము మా ఇక్కడ యజమానులు కానీ వేరే ఏదైనా కార్యక్రమం వేరే దారులు ఏమైనా చూసుకుంటాం కానీ కాకపోతే ఈ తాప ఖచ్చితంగా బతుకమ్మ చీరల ఆర్డర్ ఇవ్వాల్సిందే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే కార్మికులకు కానీ ఆసాంలో కానీ త్రిప్టు ఫండ్ వర్తించేలా చేయాలి. అలాగే యారన్ బ్యాంక్ యారన్ టెన్ శాతం యారన్ సబ్సిడీతో నిధులు విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే కరెంటు సమస్య, ఆసాంలకు కరెంటు సమస్య అంటే ఇప్పుడు ఉన్న ఆస్తులు అమ్ముకొని సాంజలు అమ్ముకొని షెడ్యూల్ అమ్ముకొని కానీ కట్టే పరిస్థితులు లేరు. కాబట్టి దీనికి ఏదైనా సొల్యూషన్ ఏర్పా ఏర్పాటు చేసి ఈ సమస్యను అధిగమించే రకంగా ప్రయత్నం చేయాలి గవర్నమెంటు. ఇవాళ ఒక్కొక్కరికి పద్నాలుగు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల దాకా కరెంటు బకాయిలు ఉన్నాయి. ఎందుకంటే మేము రెండు వేల పదహారు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా బిల్లులు కొట్టిరు. ఆ రెండు వేల ఇరవై మూడు దాకా అంటే ఒక్కొక్కరు పద్నాలుగు పదిహేను లక్షలు ఇరవై లక్షల దాకా అయింది. ఆల్రెడీ మేము ఆల్రెడీ బిల్లు కట్టేసినాం. దానికి మీకు సబ్సిడీ మళ్ళా మళ్ళీ ఈ కట్టాల్సిందని చెప్పి వాళ్ళు మళ్ళీ బిల్లు కొట్టడం జరిగింది. ఈ బిల్లులు ఎంతవరకైనా కరెక్ట్ కాదు. మాకు ఇది కుటీర పరిశ్రమ సిరిసిల్ల కాడ కుటీర పరిశ్రమకు రెండు రూపాయల సబ్సిడీ, నాలుగు రూపాయలు ఉంటే రెండు రూపాయల సబ్సిడీ తోటి రెండు రూపాయలు ఇదిలా కట్టుకుంటూ వచ్చినాం. కాబట్టి ఇప్పుడు మేము అంత బా మేము భరించే శక్తిలో మేము లేము. కాబట్టి మాకు గవర్నమెంట్ ఖచ్చితంగా ఇవన్నీ మాఫీ చేసి అదే విధంగా సబ్సిడీ కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఆసాములు అందరూ ఎవరు కానీ అధైర్యపడద్దు. ఇవాళ సిరిపురం లక్ష్మీనారాయణ అనే గుండె చప్పుడు ఆగిపోయింది. మా బాధలు చెప్పలేనివి. కాకపోతే ఆసాములు అందరూ కార్మికులకు ధైర్యంగా ఉండండి. మీ కొరకు మేము జేఏసీగా ఏర్పడి మీ సమస్యల మీద కొట్లాడి గవర్నమెంట్ తోటి ఎలాగైనా ఈ సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఏ కార్మికుడు కానీ ఏ ఆసామి కానీ మీరు మాత్రం అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకుండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పోరాటం చాలా ముఖ్యమైనటువంటి పోరాటం. మరి ఈనాడు పోరాటాలు చేయకుండా ఎక్కడా ఏ సమస్య పరిష్కారం కావటం లేదు.
ముఖ్యంగా ఈ పోరాటం చేయ చేయాల్సినటువంటి అవసరం ఏంటి, మన డిమాండ్స్ ఏంటి, అసలు డిమాండ్స్ మనం పెట్టింది గవర్నమెంట్ ముందు. ఇవాళ మనం బతుకమ్మ చీరలు కానీ ఇంకా మిగతా బకాయిలు కానీ రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందో మా కష్టాన్ని మాకు ఇవ్వమని అడగటం డిమాండా అని అడుగుతా ఉన్నా గవర్నమెంట్ని. మనం చేసినటువంటి కష్టం మనకేమని చెప్తున్నాం, నీ డబ్బులేమి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కేవలం మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వాలి. గవర్నమెంటే ప్రజలకు ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ టెక్స్టైల్ రంగాన్ని మొత్తం ఈ పరిశ్రమని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందనే విషయాన్ని గతంలో మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పొందుపరిచినటువంటి అంశాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీరు వినకపోతే ఇవాళ మేము రాజకీయంగా ఇక్కడ మాట్లాడడానికి రాలా, ఓట్లు మాకేయండి అని చెప్పి అడగడానికి రాలా. కేవలం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాన్ని, వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కారం చేయమని అడగడానికి మాత్రమే వచ్చాం. గతంలో మీరు చూశారు, గతంలో ఉన్న ప్రభుత్వం అంగన్వాడీ కార్మికులు పద్దెనిమిది దినాలు సమ్మె చేస్తే వాళ్ళ సమస్య పరిష్కారం చేయాల. గ్రామ పంచాయతీ కార్మికులు ముప్పై నాలుగు రోజులు సమ్మె చేస్తే వాళ్ళ సమస్య.
Sircilla లోని పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో గతంలో ఎన్నడూ లేని మాదిరిగా గత మూడు మాసాలుగా తీవ్రమైన సంక్షోభం ఏర్పడ్డది. మరి ఈ సంక్షోభం అనేది వస్త్ర పరిశ్రమకే కాకుండా వస్త్ర పరిశ్రమ ప్రభావంతో ఇతర వ్యాపార రంగాల మీద పై కూడా పడ్డది. మరి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే గత మూడు మాసాలుగా చేద్దామంటే పని పని లేక, తిందామంటే తిండి లేక గత మూడు మాసాలుగా ఇద్దరు కార్మికులు, ఈ రోజు కూడా ఒక కార్మికుడు ఆత్మహత్య చేసుకోవడం చాలా విచి విచారించదగ్గం. మరి ఈ వస్త్ర పరిశ్రమ సంక్షోభానికి గత ప్రభుత్వ నిర్లక్ష్యము, ప్రస్తుత ప్రభుత్వ నిర్లక్ష్య ఫలితంగానే ఈ వస్త్ర పరిశ్రమ సంక్షోభం ఏర్పడ్డది. మేము కోరేటి గొంతెమ్మకలే కోరికలేమి కావు. గతంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇక్కడికి బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చిందో అదే క్రమంలో బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇస్తూనే బిల్లులు చెల్లించకపోవడం ఫలితంగానే ఇక్కడ తీవ్రమైన సంక్షోభం ఏర్పడ్డది. మరి ఈ సంక్షోభ నివారణ కొరకు నూతనంగా ఏర్పాటు ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని మంత్రి తుమ్మల గారికి, సీఎం గారికి, ఇతరత్ర మంత్రి మంత్రులందరినీ కూడా కలిసిన ఫలితం లేని ఫలితం కారణంగానే ఈరోజు నేతన్న గర్జన సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ కార్మికులకు ఉపాధి చూపించే విధంగా చర్యలు చేపట్టకపోతే హైదరాబాద్లోని చెల్లప్ప ప్రగతి భవన్ కూడా ముట్టడిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.